నంద్యాల జిల్లా శ్రీశైలం పుణ్యక్షేత్రంలో భక్తుల సందడితో రద్దీగా మారింది. నేటి నుంచి ఉగాది బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. 5 రోజుల పాటు ఉగాది మహోత్సవాలు వైభవంగా జరుగుతాయని ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఉగాది మహోత్సవాలను పురస్కరించుకొని భక్తులు నల్లమల కొండల నుంచి పాదయాత్ర చేసుకుంటూ శ్రీశైలం చేరుకుంటున్నారు. వేలాదిగా వచ్చిన భక్తుల రద్దీతో శ్రీశైలం క్షేత్రం కలకలలాడుతుంది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో వైద్య సేవలు అందిస్తున్నారు. అధిక సంఖ్యలో భక్తులు శ్రీశైలం చేరుకుని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. నేడు మొదటి రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ స్వామి అమ్మవార్లకు భృంగివాహన సేవ, శ్రీ అమ్మవారికి మహాలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు.